Darsi పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద,
Day twenty four by seven న్యూస్కు స్వాగతం. ప్రకాశం జిల్లా దర్శిలో దర్శనపురి వాసవి వనిత క్లబ్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలో భాగంగా శ్రీ కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
కురిచేడు రోడ్, దర్శి.
అనంతరం పేదలకు చీరలు, దుప్పట్లు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మునగా నీలిమ, మునగా లక్ష్మీకుమారి, ప్రధాన కార్యదర్శి తల్లం సావిత్రి, కోశాధికారి పరచోతి దుర్గాకుమారి తదితరులు పాల్గొన్నారు.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం Day twenty four by seven news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.